అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇక్కడ నేను జీడిపప్పులు అయితే ఈరోజు పాడేస్తున్నాను. ఎందుకు పాడేస్తున్నాను జీడిపప్పులు అనేవి అయితే ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ పక్కనున్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. చూస్తున్నారు కదా, జీడిపప్పులు కొంటే టేస్ట్ ఎలా ఉండాలి, కరకరలాడుతూ సాఫ్ట్గా రుచిగా ఉండాలి కదా. కానీ ఈసారి మేము కొనేవి మాత్రం అదేమీ కాదు. మేము వెళ్ళింది అరసవెల్లి గుడి, సూర్య దేవాలయం కదా, అందరికీ తెలుసు. చాలా బాగా దర్శనం జరిగింది, దేవాలయం చాలా బాగుంది. బయటకు వచ్చేసరికి కొంచెం షాపులు కనిపించాయి, జీడిపప్పులు చాలామంది అమ్ముతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి చూసాం మేము. అతని దగ్గరికి వెళ్ళి పెద్ద సైజు జీడిపప్పులు, దాని మీద పెద్ద సైజు జీడిపప్పులు ప్రత్యేకంగా అయితే కనిపించాయి. ఈసారి మేము సూపర్ క్వాలిటీ దొరికింది, చాలా తక్కువ రేటుకి అయితే అమ్ముతున్నారు వాళ్ళు. బాగుంటాయని అనుకున్నాం. ఒక ప్యాకెట్ అయితే కొన్నామండి, కానీ ఇంటికి వచ్చి ఓపెన్ చేసాం. బాబాయ్ టేస్ట్ అయితే బాగోలేదు, ఒకసారి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి. మేము అతని దగ్గర కొన్నప్పుడు అయితే మాకు మంచి ప్యాకెట్సే చూపించాడండి. అతను మాకు ఈ ప్యాకెట్స్ ఇచ్చినప్పుడైతే బ్యాక్ సైడ్ ఇంకా బ్యాగ్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర, దాంట్లోంచి అయితే ఈ ప్యాకెట్స్ అనేవి మనకు తీసిస్తున్నారు. మీరు కూడా ఒకసారి అరసవెల్లి అనేది వెళ్ళినప్పుడు ఇలా జీడిపప్పులు కొన్నప్పుడైతే మోసపోకండి ఎవరు కూడా. జీడిపప్పులు పాడేస్తున్నాం. చూసారు కదండి, ఇక్కడ నేను వీడియోలో జీడిపప్పులు అయితే పాడేస్తున్నానండి మొత్తం అన్నీ కూడా. అసలు ఒకటి కూడా అయితే అసలు బాగోలేదండి జీడిపప్పులు అయితే. అసలు నోట్లో వేసుకుంటే ఒకటి టేస్ట్ అయితే ఎలా ఉందంటే నోరంతా కూడా పాడైపోయింది. ఈసారి మీరు ఒకవేళ అరసవెల్లి కానీ వెళ్తే జీడిపప్పులు అనేవి కొనండి, కానీ టేస్ట్ చూసైతే కొనుక్కోండి, లేకపోతే మాకలాగా మీరు కూడా మొత్తం జీడిపప్పులు అయితే పాడేవలసి వస్తుంది. అసలు బాగోలేదండి జీడిపప్పులు అనేవి. మీకు ఇలాంటి అనుభవం ఉందా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎప్పుడైనా ఒకవేళ అరసవెల్లి కానీ వెళ్తే వాళ్ళకి ఈ జీడిపప్పుల వీడియో అనేది యూజ్ అవుతుంది. చూసారు కదండి జీడిపప్పుల వీడియో అయితే. ఈ వీడియో మీకు అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.